5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI news. V502A జిల్లా దెంకనికోట కృష్ణగిరిలో international president R Ravichandran goodwill visits.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
VCI news. V502A జిల్లా దెంకనికోట కృష్ణగిరిలో international president R Ravichandran goodwill visits. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ తమిళనాడులోని V502A జిల్లాలో 2 రోజుల పాటు సుహృద్భావ పర్యటన చేశారు. మొదటి రోజు సెప్టెంబర్ 22న హోసూరు వెల్లూరులో జిల్లా గవర్నర్ రష్మి ఓలేటి ఆధ్వర్యంలో స్థానిక క్లబ్స్ నిర్వహించిన పలు కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వీటిలో వెల్లూరులో మానసిక దివ్యాంగులకు ప్రత్యేక వీల్ చైర్స్ అందివ్వడం ముఖ్యమైనది. ఇక రెండో రోజు సెప్టెంబర్ 23న దెంకనికోట కృష్ణగిరిలో జరిగిన సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. తొలుత అంతర్జాతీయ అధ్యక్ష దంపతులను వాసవి క్లబ్స్ వనితా దెంకనికోట వాసవియన్లు అశ్వాలతో అలంకరించిన ప్రత్యేక వేదికపైకి ఆహ్వానించారు. ఆపై ఈ క్లబ్లో నిర్వహించిన సేవా కార్యక్రమాలు జరిగాయి.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
పేదలకు బుక్స్, నిత్యావసరాలు, చీరలు అంతర్జాతీయ అధ్యక్షులు పంపిణీ చేశారు.
ఇక్కడి మురికివాడల పిల్లలకు బ్రెడ్లు పంచి వారితో కొద్దిసేపు మాట్లాడారు, ఫోటోలు దిగారు. ఈ పంపిణీ కార్యక్రమానికి సమీప మురికివాడల నుంచి పెద్ద సంఖ్యలో పెద్దలు, పిల్లలు వచ్చి బ్రెడ్లు, ఇతర నిత్యావసర వస్తువులను అందుకున్నారు. సమీపంలోని స్కూల్ను సందర్శించిన అంతర్జాతీయ అధ్యక్షులు అక్కడి విద్యార్థులకు నోట్బుక్స్, స్టేషనరీ వస్తువులు పంపిణీ చేశారు. ఇక్కడే ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును అంతర్జాతీయ అధ్యక్షులు సందర్శించారు. ఈ వైద్య శిబిరంలో వాసవి క్లబ్స్ ఆధ్వర్యంలో అందిస్తున్న సేవలను అడిగి తెలుసుకున్నారు. వైద్యులను, పారామెడికల్ సిబ్బందిని అభినందించారు. తొలుత గుడ్విల్ విజిట్స్ కు విచ్చేసిన అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ చిత్ర దంపతులకు స్వాగతం పలికి ఆలయ సందర్శన చేయించారు. ఈ కార్యక్రమం జిల్లా గవర్నర్ ఓలేటి రష్మితో పాటు జిల్లా క్యాబినెట్ ఆఫీసర్లు, క్లబ్ పిఎస్టీలు, సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొనడంతో కోలాహలంగా జరిగింది.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి నిత్యవార్త సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.